హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శిరీష. ఈరోజు కప్పు అటుకులతో 5 నిమిషాల్లో హెల్దీ అండ్ టేస్టీగా అటుకులతో ఉప్మా చేయబోతున్నానండి. ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. వీటిని ఇప్పుడు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాం. నీళ్లు పోసుకుని శుభ్రంగా కడుక్కుందాం. వీటిని పక్కన పెట్టుకుందాం. స్టవ్ మీద పాన్ పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఒక గుప్పుడు పల్లీలు వేస్తున్నాను. వీటిని వేయించుకుందాం. ఇప్పుడు దీనిలో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకుందాం. ఒక ఎండుమిర్చి ముక్కలు కట్ చేసి వేస్తున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేస్తున్నాను. ఈ పోపు అంతా బాగా వేగింది. ఇప్పుడు దీనిలో 2 పచ్చిమిర్చి సన్నని ముక్కలు, అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, సన్నని క్యారెట్ ముక్కలు, కొంచెం టమోటా ముక్కలు, వీటన్నిటిని బాగా వేయించుకుందాం. ఇప్పుడు దీనిలో హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే పసుపు వేసి బాగా కలుపుకుందాం. అలాగే ఒక స్పూన్ నువ్వులు వేస్తున్నాను. నువ్వులు అనేది మనకు ఆప్షనల్ అండి, కానీ వేయడం వల్ల చాలా మంచిది. ఈ ముక్కలన్నీ బాగా మగ్గాయి. ఇప్పుడు దీనిలో మనం క్లీన్ చేసి ఉంచుకున్న అటుకులు వేసేద్దాం. దీన్ని బాగా కలుపుకుందాం. ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గిద్దాం.
మూత తీసి చూద్దాం. ఇప్పుడు దీనిలో 2 స్పూన్లు కొబ్బరి తురుము వేస్తున్నాను. మనం దీనిలో వేసిన పదార్థాలన్నీ కూడా మన ఆరోగ్యానికి మేలు చేసేవేనండి. పల్లీల దగ్గర నుంచి నువ్వులు, అటుకులు, ఈ కొబ్బరి ఇలాంటివన్నీ కూడా మనకి అవసరమైనవే. చాలా హెల్తీగా ఒక్క కప్పు అటుకులతో 5 నిమిషాల్లో రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేద్దాం. కాస్త నిమ్మరసం పిండుకుందాం. ఒకసారి బాగా కలుపుకుని సర్వ్ చేసేసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.